Vighneshwara steel traders and manufacturers. మా వద్ద J S W, Uttam, S R, Tata steel వంటి ఉత్తమమైన అన్ని రకాల బ్రాండ్ స్టీల్ లభించును. మా ప్రత్యేకతలు రూఫింగ్ షీట్స్ మరియు accessory, G I colour coated sheet, G I chain link fencing mesh, అన్ని రకాల M S pipes, rods, angles, channels, fabrication సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ లభించును. మీ స్థలాలకు ఐరన్ ఫెన్సింగ్ వేయాలన్నా, ఇళ్లకు ఐరన్ రూఫింగ్, ఐరన్ రాడ్స్ వేయాలన్నా, పెద్ద పెద్ద షెడ్యూలకు ఐరన్ షెడ్ వేయాలన్నా నాణ్యతకు నమ్మకానికి మారుపేరైన విఘ్నేశ్వర స్టీల్ ట్రేడర్స్ ను సంప్రదించండి. మా అడ్రస్ సర్వే నెంబర్ ముప్పై రెండు బై ఒకటి, beside Guru Nanak engineering college, Sagar road, Mallikarjunaguda, Ibrahimpatnam, Rangareddy జిల్లా. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఒకటి రెండు ఒకటి మూడు నాలుగు మూడు తొమ్మిది తొమ్మిది రెండు మరియు ఏడు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు ఐదు ఆరు ఒకటి నాలుగు ఒకటి.
Welcome to S S nine T V Telangana. Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం Raviryala సూర్యగిరి ఎల్లమ్మ ఆలయం ప్రాంగణంలో కాటం భాస్కర్ గౌడ్ తన తండ్రి గారైన కాటం సత్తయ్య గౌడ్ గారి జ్ఞాపకార్థం ముప్పై లక్షల వ్యయంతో కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా తమ కుటుంబంపై ఉండాలని కాటం భాస్కర్ గౌడ్ తల్లి అయిన కాటం భాగ్యమ్మ కోరుకుంది. ఈ సందర్భంగా కళ్యాణ మండపం షెడ్డు ప్రారంభోత్సవానికి సూర్యగిరి ఎల్లమ్మ దేవాలయానికి ముఖ్య అతిథులుగా మాజీ హోంమంత్రి తూళ్ల దేవేందర్ గౌడ్ కుమారుడైన బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధులు వీరేంద్ర గౌడ్ దివ్యశ్రీ దంపతులు విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ చైర్మన్ రెడ్డి గల్లరత్నం, ఈవో మోహన్ రావు మరియు కాటం భాస్కర్ గౌడ్ కుటుంబ సభ్యులతో మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్మన్, వివిధ పార్టీ నాయకులు ప్రారంభించిన షెడ్డు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మున్సిపాలిటీ తుక్కుగూడ మరియు సర్దార్ నగర్ Raviryala మధ్యలో ఎన్నో వేల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయంలో ఈరోజు కాటం భాస్కర్ గౌడ్ గారు, వారి కుటుంబ సభ్యులు వారు కలిసి ఒక అద్భుతమైనటువంటి ఒక షెల్టర్ని ఇక్కడ వస్తున్న భక్తులకు సౌకర్యం కోసము ఒక అద్భుతమైనటువంటి షెల్టర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పన్నెండో తారీఖు నాడు కళ్యాణం, మరి కళ్యాణము అప్పుడు లక్షల సంఖ్యలో ఇక్కడ ప్రజలందరూ వస్తూ ఉంటారు కాబట్టి వారందరి సౌకర్యం కోసము ఇక్కడ ఒకటి ఉండాలి అని చెప్పి గుడి కమిటీ చెప్పిన సందర్భంలో చైర్మన్ గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు వారందరూ కూడా ఈఓ గారు వారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి షెడ్డుని ఏర్పాటు చేసి అందరి సౌకర్యం కోసం ఇక్కడ చేయడం జరిగింది. అయితే నేను ప్రభుత్వాన్ని ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ఆలయానికి ప్రతి వారం దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వేల మంది ప్రతి మంగళవారం రోజు ఇక్కడికి రావడం జరుగుతున్నది. మరి వారి సౌకర్యాలు ఇంకొంచెము ఈ గుడిని ఇంకొంచెం అభివృద్ధి చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే హిందూ ధర్మంలో అమ్మవారిని కొలవడం అనేది ఒక తల్లిని కొలిచినట్టే. కాబట్టి దయచేసి ప్రభుత్వము కొంచెం చొరవ తీసుకొని ఇక్కడ ఇంకొంచెము వ్యవస్థలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ తాగడానికి నీళ్ళ వ్యవస్థ ఉన్నా ఇంకొంచెం ఇంకొంచెం చేయాల్సిన అవసరం ఉన్నది. టాయిలెట్స్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఒక పర్మనెంట్ స్ట్రక్చర్స్ కొన్ని వచ్చినట్లయితే బాగుంటుంది. దానికి సంబంధించి ఇంకొంచెం ల్యాండ్ కూడా అక్వైర్ చేసుకొని గుడి కోసం అప్పే పెట్టగలిగితే బాగుంటుందని చెప్పి నేను సజెషన్ ఇస్తా ఉన్నాను. మరి ఆ గుడి కమిటీ వారు ఏం చేస్తారు, ఇంకా వారు ప్లాన్ చేసుకొని చేస్తే బాగుంటుంది. నా తరఫు నుంచి ఎట్లాంటి సహకారం కావాలన్నా కానీ నేను ఎప్పటికైనా ముందుకు వస్తాను.
Vighneshwara steel traders and manufacturers మా వద్ద J S W, Uttam, S R, Tata steel వంటి ఉత్తమమైన అన్ని రకాల బ్రాండ్ స్టీల్ లభించును. మా ప్రత్యేకతలు రూఫింగ్ షీట్స్ మరియు accessory, G I colour coated sheet, G I chain link fencing mesh, అన్ని రకాల M S pipes, rods, angles, channels, fabrication సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ లభించును. మీ స్థలాలకు ఐరన్ ఫెన్సింగ్ వేయాలన్నా, ఇళ్లకు ఐరన్ రూఫింగ్, ఐరన్ రాడ్స్ వేయాలన్నా, పెద్ద పెద్ద షెడ్యూలకు ఐరన్ షెడ్ వేయాలన్నా నాణ్యతకు నమ్మకానికి మారుపేరైన విఘ్నేశ్వర స్టీల్ ట్రేడర్స్ ను సంప్రదించండి. మా అడ్రస్ సర్వే నెంబర్ ముప్పై రెండు బై ఒకటి, beside Guru Nanak engineering college, Sagar road, Mallikarjunaguda, Ibrahimpatnam, Rangareddy జిల్లా. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఒకటి రెండు ఒకటి మూడు నాలుగు మూడు తొమ్మిది తొమ్మిది రెండు మరియు ఏడు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు ఐదు ఆరు ఒకటి నాలుగు ఒకటి.